హాయ్ గైస్, అందరికీ తెలిసిందే హిడ్మా అనే మావోయిస్టు రీసెంట్ గా ఎన్కౌంటర్ చేయబడిందని. అయితే మాడవి హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పువర్తి గ్రామానికి చెందిన మురియా తెగకు చెందిన ఆదివాసి వ్యక్తి ఈ హిడ్మా. 1981లో పేద కుటుంబంలో జన్మించిన ఆయన చిన్ననాటి నుంచి భారీ ఆర్థిక ఇబ్బందులతో ఎదిగాడు. బాల సంఘం చిన్నపిల్లలకు మావోయిస్టులు నడిపే పాఠశాల ద్వారా మావోయిస్టుల ఉద్యమంలో ప్రవేశించి అక్కడే విప్లవ భావజాలాన్ని నరనరాలు ఎక్కించుకున్నాడు. చిన్నప్పటి నుంచి గ్రామంలో ఉన్న ఇతర అధిక్యమైన లేదా ధనిక వ్యక్తుల చేతిలో ఆదివాసులపై పేదవారిపై నిరంతరం జరుగుతుండే దోపిడీ, హింస, వంచనాల అతను దగ్గరగా చూశాడని గ్రామస్తులు చెప్తుంటారు. గ్రామంలోని పేదరిక స్థాయి ఇప్పటికీ పెద్దగా మారలేదని, హిడ్మా కుటుంబం ఇదే పరిస్థితిలో ఉందని వారిని నేరుగా చూస్తే ఆ యువ పేదరిక కథను తెలియాలని గ్రామస్తులు అంటున్నారు. మావోయిస్టుల పార్టీ ప్రముఖుల చలపతి వంటి వ్యక్తుల దగ్గర విప్లవ భావజాలం ఇంకా మరింత పటిష్టంగా అభివృద్ధి చేసుకున్నాడు. 25 ఏళ్లుగా అజ్ఞానంలో ఉంటూ ప్రజల్లోకి ఆసక్తులను ఉద్దేశంగా దళాలను ఏర్పరిచాడు. హిడ్మా భార్య రాజక్క అలియాస్ మడక్కం రాజే కూడా మావోయిస్టుల పార్టీలో డివిజన్ కమిటీ సభ్యురాలుగా, టీచర్గా పనిచేశారు. ఆమె మంత సుపరిచిత మావోయిస్టుల నేత ఇద్దరు కలిసి దళంలో గెరిల్లా పోరాటానికి కీలక నాయకత్వం వహించారు. హిడ్మా పుట్టిన ఊరు సుక్మా జిల్లా పువర్తి. అక్కడ ఆయన కుటుంబం ఇప్పటికీ అదే పేదరికంలో ఉందని ప్రజలు వాపోతున్నారు. గ్రామస్తులు హిడ్మా దారుణ మృతి నిజంగా దురదృష్టకరం అని చెప్తున్నారు. ఇది చాలా బాధాకరం అని అంటున్నారు. హిడ్మా తల్లి కూడా ఇలా ఉండగానే ఉండకపోయేది, అతడిని చంపకుండా ఉండిపోయేదని అంటూ కన్నీరు పరిస్థితిలో మాట్లాడిన వీడియో వైరల్ అవుతుంది. అయితే ఆ గ్రామంలో అతని ఆ వయసులో న్యాయం లేని దోపిడీలను, ఆదివాసులపై జరుగుతున్న హింసలను అటవికంగా చూసిన హిడ్మా రాజకీయ నాయకులే తమ అవసరాలకు ఆదివాసులను వాడుకోవటం, తక్కువ ధరలకు వారి ఆస్తులను దోచుకోవడం చూసి ఆ వ్యవస్థకు ఎదురుగా పోరాటానికి సిద్ధపడ్డాడు. మావోయిస్టుల సంస్థలో ప్రత్యేకంగా ఆర్మీ గెరిల్లా ఫోర్స్ లోని కీలక సంస్థ స్థానం సంపాదించుకున్నాడు. పార్టీకి భద్రత వ్యూహకర్తగా పరిగణించబడుతూ సుక్మా, బీజాపూర్ ఎదురుదాడుల్లో 22 మంది పైగా భద్రతా సిబ్బందిని మృతి చేయించడానికి ఆరోపణలున్నాయి. అతను మావోయిస్టులు కేంద్ర కమిటీలో అతి పిన్న వయసుకు చెందిన వ్యక్తి. చాలా మంది ఫేక్ ఎన్కౌంటర్ ఆరోపణలు చేస్తున్నారు. అయితే 2025 నవంబర్ 18న ఏపీ ఒడిశా సరిహద్దుల్లో అల్లూరి సీతారామ జిల్లా మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఈ ఎన్కౌంటర్ పై చట్ట సంస్థల హక్కుల సంఘాలు బహిరంగ ఫేక్ ఎన్కౌంటర్ అని ఆరోపిస్తున్నారు. హిడ్మా లొంగిపోతూ వచ్చాడని, ఆరోగ్యపరంగా బలహీనుడై ఉండగా ముందుగా గాలిలో కాల్చినట్టు బలగాలు తెలిపిన ఇదే కుట్ర అని వారు అంటున్నారు. సోషల్ మీడియాలో ఇదే వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. మృతదేహాలు పోలీసులు గ్రామానికి అందజేయకుండా ఖననం చేశారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తారు. ఊరిలోని చాలా మంది అతని వల్ల ఊరికి పేరుకొచ్చిందని, చివరి దాకా పేదరిక అభివృద్ధి అంతేనని అంటున్నారు. అయితే హిడ్మా యొక్క మృతదేహాన్ని వాళ్ళ స్వగ్రామానికి చేర్చి కుటుంబ సభ్యులతో మిగతా కార్యక్రమాలన్నీ చేయించుకున్నారు. హిడ్మా కథలో పేదరికపు వేదన, నాయకులు వంచన, ఆదివాసుల బాధలు, పోరాట జనులను ఎందుకు తీసుకున్నారన్నది కనిపిస్తుంది. రాజీతో కలిసి సిద్ధాంత నిబంధనలతో రాజకీయ హింస అని మార్గం అనే ఉపాధితో జీవితాన్ని పందిరి పట్టాడు. చివరికి ఆ జీవితం కోల్పోయినప్పుడు ఆ గ్రామంలో మాత్రం ఎదురు నీటి స్పందనాలు కొట్టుకొచ్చాయి. మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మాకు దొరికిన ఆధారాలు మాత్రమే, అలాగే సోషల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారమే ఈ వీడియో చేయడం జరిగింది. Thank you, thank you for watching. Love you all. మీకు ఏం అనిపించిందో కింద కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి.